ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనం ఈ 50వ రోజున శ్రీ నృసింహ పురాణంలో క్రితం రోజున ధ్రువుడు ఏ విధంగా సునీతి అనేటువంటి అతని యొక్క తల్లి దగ్గర ఆశీర్వచనములు తీసుకుని తపస్సుకు బయలుదేరాడు, ఆ తదుపరి అంశమును సూతులు వారు మనకి ఏ విధంగా తెలియజేశారో ఈ నృసింహ పురాణం ద్వారా స్వామివారి యొక్క కరుణ చేత శ్రీహరి యొక్క అవతారమైనటువంటి విభవావతార స్వరూపుడైనటువంటి ఆ ప్రసన్న నృసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. జ్వాలాగోబిలమాలోల క్రోడకారంజ భార్గవాః యోగానంద ఛత్రవట పాతు మాం నవనారసింహమూర్తయే నమః. సూతులు వారు అంటున్నారు. అలా బాలుడైనటువంటి ధ్రువుడు తన యొక్క భవనం నుండి బయటికి వచ్చి అనుకూల వాయువుల చేత చూపబడినటువంటి మార్గం గలవాడై అరణ్యంలోనికి ప్రవేశించాడు. తల్లిని దేవతగా భావించేటువంటి ఆ రాజపుత్రునికి రాజమార్గం తెలుసు గాని అరణ్య మార్గం తెలియనే తెలియదు. కాబట్టి క్షణకాలం ఆలోచించాడు. పట్టణంలో ఉండేటువంటి ఉద్యానవనానికి వచ్చి ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, నాకెవరు సహకరిస్తారని ఆలోచన చేశాడు. ఇలా కళ్ళు మూసుకుని తెరిచేటప్పటికీ ఆ ధ్రువుడికి సప్తఋషులు కూడా దర్శనమిచ్చారు. సూర్య తేజస్సు కలిగినటువంటి ఆ భాగ్య సూత్రం చేత తీసుకురాబడినటువంటి ఆ సప్తఋషులను చూచి ఆ ధ్రువుడు మిక్కిలి సంతోషించాడు. ఆ ధ్రువుడు తిలకం ధరించినటువంటి నుదురు కలిగినటువంటి వాడి చేతి వేళ్లతో దర్భలు పట్టుకుని లేడి చర్మాన్ని జంజంగా కలిగి కూర్చుని ఉన్నటువంటి వారిని సమీపించి చేతులు జోడించి వినయంగా నమస్కరిస్తూ అతని యొక్క కోరికని వారికి తెలియజేశాడు, ప్రార్థన చేశాడు. అలా ధ్రువుడు అంటున్నాడు, మునిశ్రేష్ఠులారా, సునీతి యొక్క గర్భంలో పుట్టి ఉత్తానపాదుడి యొక్క తనయుడైనటువంటి నేను ధ్రువుడిగా నన్ను గుర్తించండి. నేను విరక్తి చెందినటువంటి మనస్సు కలవాడనే ఉన్నాను, మనోవ్యాకులతతో ఉన్నాను.
అనగానే సూతుల వారు అంటున్నారు, ఆ మునులందరూ కూడా బలిష్టమైనట్టియు, అందగాడు, నీతిమంతుడు, మృదు స్వభావి, గంభీరంగా మాట్లాడుతుండేటువంటి ఆ యొక్క బాలుని చూచి, ఓ వత్సా, నీ వైరాగ్యానికి కలిగినటువంటి కారణం మాకు ఇప్పటిదాకా తెలియదు. మానవులను అందరికీ కూడా మాకు తోచినటువంటి సహాయం చేస్తామనే సంకల్పం మాకు ఉంటుంది. కాబట్టి మానవులకు కోరిక కనుక తీరకపోతే వారికి విరక్తి ఏర్పడుతూ ఉంటుంది. సప్తద్వీపములకు అనగా 7 ద్వీపములకు రాజైనటువంటి వాని కుమారుడు నీవు, నీకట్టది అసంభవమైనటువంటిది. మా వల్ల నీకు ఏమి కావాలి, కావలసింది ఏమిటి, నీ కోరిక ఏమిటి అని ప్రశ్నించారు. అంతటి ధ్రువుడు వారికి ఈ విధంగా సమాధానం చెబుతున్నాడు. ఓ మునివర్యులారా, నాకు బంధువు ఉత్తమోత్తముడైనటువంటి ఉత్తముడికి తండ్రి సింహాసనాన్ని ఇవ్వనీయండి, నాకే విధమైనటువంటి అభ్యంతరం లేదు. కానీ మీరు నాకు ఈ సాయం మాత్రం చేసి పెట్టండి. ఇతరులు అనుభవించనిది అన్నిటికంటే ఉత్తమమైనటువంటి ఏది ఉందో, ఇంద్రుడు మొదలైనటువంటి వారు పొందశక్యము కానటువంటి ఏ స్థానం ఉన్నదో ఆ స్థానమంతా కూడా నాకు ఎలా ప్రాప్తిస్తుంది అని వారిని ప్రశ్నించారు. అతని యొక్క మాటలు విన్నటువంటి ఆ సప్తఋషులు యథార్థమైనటువంటి విషయాన్ని ధ్రువుడికి చెప్పారు. మరీచి అనేటువంటి మహాముని చెబుతున్నారు, విష్ణుమూర్తి యొక్క పాదపద్మాల యొక్క పుప్పొడిని, రసాన్ని రుచి చూడనటువంటి వారు, ఆ మాధుర్యాన్ని గ్రహించినటువంటి వాడు కోరికల యొక్క మార్గాన్ని మించినటువంటి గొప్పవైనటువంటి ఫలాన్ని పొందజాలడు. మరలా అత్రి మహర్షి చెబుతున్నారు, అచ్యుతుడు అయినటువంటి ఆ శ్రీహరి అయినటువంటి పాదాలను పూజించినటువంటి వాడు ఇంద్రుడు మొదలైనటువంటి వారు పొందజాలని మానవులకు మిక్కిలి దుర్లభమైనటువంటి స్థానాన్ని ఎలా పొందగలుగుతాడు నాయనా అని ధ్రువంతో అన్నారు. అంత అంగీరసుడు అనేటువంటి ముని అంటున్నారు, లక్ష్మీపతి యొక్క అందమైనటువంటి పాదపద్మాన్ని ధ్యానించేటువంటి వారికి సమస్తమైనటువంటి సంపదలకు కూడా స్థానమైనటువంటిది పొందశక్యము కానటువంటిది ఇంకా ఉండదు, పొందశక్యము కానటువంటిది ఇంకా లేదు, అంతకు మించింది కాదు అని చెప్పారు. అంతేకాదు పులస్త్య మహర్షి చెబుతున్నారు, ఓ ధ్రువ, తనని స్మరించినంతనే పాపాలను పోగొట్టేటువంటి విష్ణుమూర్తి అన్నింటినీ కూడా ఇయ్యగలడు, ఏది ఇయ్యలేడు. స్థితికారకుడు, పోషించేటువంటి వాడు. అంచేత నారాయణుడు ఏదైనా ఇవ్వగలనైనా అని చెప్పాడు. అంత పులహుడు అనేటువంటి ముని ఈ విధంగా అంటున్నారు. ప్రకృతికి జీవులకు కూడా భిన్నుడైనటువంటి ఎవరిని పరబ్రహ్మగా చెబుతున్నారో, ఎవరి యొక్క మాయ చేతి ఇదంతా కూడా సృష్టించబడుతోందో ఆ విష్ణువు సమస్తమును కూడా ఇవ్వగలడు నాయన ఓ ధ్రువ అన్నాడు. అనగా అంత క్రతువనేటువంటి మహాముని అంటున్నారు. యజ్ఞ పురుషుడు, వేదముల చేత తెలియదగినటువంటి వాడు ఆ జనార్దనుడు, సమస్త ప్రపంచానికి కూడా ఆత్మ, విశ్వాత్మ, విశ్వనారాయణం విశ్వదేవమక్షరం పరమం పదం, విశ్వాత్ముడు ఆయన విశ్వమునకు ఆత్మ. అలా అయినటువంటి విష్ణువు సంతోషిస్తే ఏది ఇవ్వడు, ఏదైనా ఇవ్వగలడు అని చెప్పాడు. అంత వశిష్ఠులు వారు చెబుతున్నారు, ఓ రాజకుమార, ఎవని కనుబొమ్మలు కదలికచే అష్టసిద్ధులు ప్రవర్తిస్తుంటున్నవో అట్టి ఋషికేశుని సేవించినటువంటి వారికి నాలుగు పురుషార్థములు కూడా పొందరానివి కావు అని ఆ మాటలు విన్నటువంటి ఆ ధ్రువుడు ఆ మహామునులు వచించినటువంటి వాక్యమును శ్రద్ధతో విన్నవాడై వారిని తిరిగి ఈ విధంగా అడుగుతున్నాడు, బ్రాహ్మణోత్తములారా, విష్ణువును ఆరాధించండి అని మీరు చెప్పింది యథార్థం. కానీ ఆయన సేవించేటువంటి విధానాన్ని కూడా నా యందు దయ ఉంచి నాకు తెలియజేయండి అని ఆ మునులను ప్రార్థన చేశాడు. అంత మునులు అంటున్నారు, కూర్చున్నా, నడుస్తున్నా, నిద్రపోతున్నా ఎప్పుడూ కూడా శ్రీహరిని స్మరిస్తూ ఉండాలి. అలాంటి మానవుడు ఉత్తర మిత్ర కలత్ర రాజ్య స్వర్గ మోక్షములను కూడా సందేహం లేకుండా సమస్తాన్ని కూడా పొందుతాడు ఈ విశ్వంలో. వాసుదేవ స్వరూపమైనటువంటి ద్వాదశాక్షర మహామంత్రంతో చతుర్భుజములో కలిగినటువంటి ఆ యొక్క విష్ణుమూర్తిని ధ్యానించినటువంటి వాడు ఎవడు సిద్ధిని పొందలేదు. బ్రహ్మదేవుడు కూడా ఈ మంత్రాన్ని ఉపదేశం పొంది ఉపాసన చేసి ఆ యొక్క స్థితిని పొందాడయ్యా ఓ రాజపుత్ర. రాజ్యాన్ని కోరినటువంటి మనువు కూడా ఆ మహామంత్రాన్ని, ద్వాదశాక్షరి మహామంత్రాన్ని జపించాడు. కాబట్టి నీవు కూడా ఈ మంత్రాన్ని పఠిస్తూ వాసుదేవుని మీదనే ఆసక్తి గలవాడవు అగుగాక. నీవు కోరినటువంటి ఆ యొక్క సిద్ధిని నీవు త్వరలోనే పొందగలవు అని ఆ ధ్రువుణ్ణి ఆ మహా సప్తఋషులు కూడా ఆశీర్వదించారు అని ఈ రోజున మనం తెలియజేసుకుంటూ మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. హిరణ్యకశిపుణ్యస్య గోపాగ్నౌ శలభాజితః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం మంగళం. గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. సర్వలోక శరణ్యాయ గురురూపాయ మంగళం. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.